INQUILAB TV prime time news కి స్వాగతం. అయ్యప్ప దీక్షా పరులకు సేవే మార్గం, సేవ లక్ష్యంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఏర్పాటు చేశామని ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడు చంటి గురుస్వామి, గౌరవాధ్యక్షులు రుద్ర కోటేశ్వరరావు, పైలా ఆదిమోహన్ రెడ్డి అన్నారు. అందరి బంధువులు అయ్యప్ప సేవకులం టీం సభ్యులు గురుస్వాములైన బొల్లు గంగాధర్, గుగ్గిలపు శ్రీనివాస్, సమ్మిటి అమ్మిరాజు, బర్రె నూకరాజు, బర్రె సురేష్, జయరావు, దాడి పుత్రయ్య, రామకుర్తి సత్యరాజ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సరయు ఫంక్షన్ హాల్లో ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన చంటి గురుస్వామిని ఘనంగా సన్మానించి వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన స్వాములకు పరిచయం చేశారు. ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబోయే అన్నదాన పోస్టర్లను ఈ సమావేశంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల అయ్యప్ప మాలధారణ చేసిన స్వాములు కేరళలో శబరిమలై సన్నిధానంలో పడుతున్న ఇబ్బందుల నుండే చిన్ముద్ర సేవా ట్రస్ట్ పుట్టిందని, ఈ ట్రస్ట్ ద్వారా నవంబర్ 16వ తేదీ నుండి జనవరి 20వ తేదీ వరకు శబరిమలై యాత్రలో ఉన్న అన్ని ప్రాంతాల స్వాములకు పెరుమాడ్ తూలపల్లి సమీపంలో పంబా వ్యాలీ వద్ద మహానదార కార్యక్రమం, ఉచిత వైద్య సేవలు నిర్వహిస్తామన్నారు. చిన్ముద్ర సేవా ట్రస్ట్ నూతన జాతీయ అధ్యక్షుడు చంటి గురుస్వామి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాలధారులకు అయ్యప్ప దీక్షా సమయంలో అన్ని విషయాలలో తోడుగా ఉండడమే ట్రస్ట్ లక్ష్యమని, అందరి బంధువులు అయ్యప్ప సేవకులు టీం సభ్యులతో ముందుకెళ్తూ పలు సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. తనకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటానని మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్దండపురం స్వాములు, పలువురు స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామియే, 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 ఓం శ్రీ స్వామియే.
ఇలా చూడాలి స్వామి అందరూ.
శ్రీ స్వామియే.
స్వామియే ప్రభువే.
స్వామియే స్వామియే.
ఎవరైనా సరే అందరూ నల్ల వస్త్రాలు ధరించి, జాతి కుల మత భేదం ఏమీ లేదు మనకి, అంతా ఒకటే, అంతా ఒకటే, అందరం ఒకటే. అంతా ఈ కార్యక్రమం అంటే ఇది మూడో కార్యక్రమం. ప్రతి ఆంధ్రప్రదేశ్ నలుమూలలా ఈ కార్యక్రమం చేస్తున్నాం. గడిచిన కొన్ని సంవత్సరాలు మేము ఒక సంస్థలో పనిచేసాం, జాతీయ స్థాయిలో పనిచేసాం. మా ఒక్క కోరిక ఒకటే, 40 మండల కాలం
మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి చంటి గురుస్వామి
రెడ్డి గురుస్వామి విశాఖపట్నం అఖిల భారత చిన్ముద్ర అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్లో నేను గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో మా తమ్ముడు చంటి స్వామి గారిని నేషనల్ ప్రెసిడెంట్గా పరిచయం చేద్దామని ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ మంచి పరిచయస్తులు మీ అందరికీ. కానీ అలా కాకుండా ఈ మీటింగ్ ద్వారా మిమ్మల్ని మీ అందరికీ కూడా చంటి గురుస్వామిని పరిచయం చేద్దామని ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసాం. అలాగే రేపు జరగబోయే కార్యక్రమం మా తమ్ముడు గారు వివరించి చెప్తారు. ఆయన అధ్యక్షుడిగా ఇంకా మున్ముందు ఎన్నో ఆయన ఆధ్వర్యంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఈరోజు నన్ను అంటే చంటిస్వామి అనే నన్ను జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగిందండి గతంలో అనంతపురం మీటింగ్లో. తదుపరి కార్యాచరణ, ఈ సభ తాలూకు ముఖ్య ఉద్దేశాలు, ఏ కార్యక్రమాలు చేయాలా, ఎలా చేయాలనే కార్యక్రమాల మీద ఈ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పరిచయ వేదికకి ఇతర రాష్ట్రాల నుంచి చాలా ప్రముఖులు, పెద్దలు, చాలామంది వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడకుండా నేను మాట్లాడడం సభ మర్యాద కాదు కాబట్టి ఈ సభాముఖంగా వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడతాను. ఈ సంస్థ ద్వారా ముఖ్య ఉద్దేశం సేవే లక్ష్యంగా కూడా ముందుకు వెళ్ళాలన్న సంకల్పంతో ప్రారంభం చేయడం జరిగింది. అలాగే ఈ సంస్థకు సంబంధించినటువంటి సలహాలు, సూచనలు పెద్దల ద్వారా తీసుకుని ముందుకు నడిపించి బాధ్యత స్వీకరిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శిరసు వంచి పాదావందనాలు చేసుకుంటున్నాం. స్వామి శరణం.
స్వామి ఏ శరణమయ్యప్ప. నా పేరు సదాశివ రుద్రకోటేశ్వరరావు. నేను అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు మన ప్రత్తిపాడు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు తత్వమసి సేవా సంస్థ ఆధ్వర్యంలో మహా అన్నదానం శబరిమల వద్ద నిర్వహించబోతున్నాము. ఆ కార్యక్రమం నిమిత్తమే ఈరోజు ఇక్కడ బ్రోచర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు రాష్ట్రాల నుంచి వెళ్తున్న తెలుగు భక్తులకి, అయ్యప్ప స్వామి భక్తులకి అక్కడ అన్నప్రసాద వితరణ చేయడం, వీలైనంత వరకు వైద్య సదుపాయం కల్పించడం ధ్యేయంగా ఈ ట్రస్ట్ సేవల్ని ముందుకు తీసుకువెళ్తుంది అనే కార్యక్రమాన్ని మీ అందరికీ చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడ ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అన్నదాన మందిరం అనేది 8 నుండి 18 కిలోమీటర్లు దాటిన తర్వాత పంపా వ్యాలీ వద్ద నిర్వహించడం జరుగుతుందండి. కనుక ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.